అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నా వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఇవి మర్చిపోతున్నారనమాట. ఓ వారం రోజులు అయిందేమోనండి ఎండను చూసి. ఇవాళే కొద్దిగా ఎండొచ్చింది. ఇంకా పైన ఒక్కసారి అంతా కూడా ఆకులు అవన్నీ కూడా ఒక్కసారి చెక్ చేస్తే మనకి ఎక్కడైనా ఏదైనా చెడుపేడలు ఉన్నా కూడా వేప నూనె అది కూడా మనం స్ప్రే చేయొచ్చు. ఇదిగోండి చిక్కుడు పాదుకి ఇట్లా నల్లగా స్టార్ట్ అయిపోయింది. కిందనున్న మొక్కలకు కూడా సేమ్ వాటికి కలుపుతానండి, రేపు చేస్తాను. ఇవాళ అయితే ఇంకా వేయాల్సినవి చాలా ఉన్నాయి. విత్తనాలు కొన్ని తెచ్చానండి ఆకుకూరలకు సంబంధించి, అవి కూడా వేయాలి. అండ్ ఇక్కడైతే ఇది మిరప మొక్క కాదండి, మిరప చెట్టు. ఎన్ని కాయలు కోస్తున్నా ఇంకా వస్తూనే ఉన్నది. నాకు భలే నచ్చిందండి. అంటే ఒక టబ్లో మూడో నాలుగో మొక్కలు పెట్టుకుంటే రావటం వేరు, ఒకే ఒక్క మొక్కకి ఇన్ని రావటం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఎంత ముసురుగా ఉన్నా కూడా మొక్కలన్నీ కూడా కొన్ని ఎండిపోతున్నాయండి, చిన్న చిన్నవి. అంటే వాటికి ఎక్కువ మొక్కల మధ్యలోని విత్తనాలు వేసానమాట. మొక్కలు వస్తే వేరేగా వేరు చేద్దామని చెప్పేసి, కానీ ఈలోపే కొద్దిగా వాటికి వాటర్ చాలేదనమాట. ఎందుకంటే కొంచెం వేరే ఇంకా డెవలప్ అవుతుంది కాబట్టి ఈ పెద్ద మొక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్న వాటర్ని పీల్ చేసుకుంటాయి. సో వాటిని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇంకొక వన్ వీక్ తర్వాత వాటిని సపరేట్ చేసేస్తాను. చిలకముక్కు పూలేనండి, ఆన్లైన్లో విత్తనాలు తెప్పించి వేశాను. అవి సపరేట్ చేసినప్పుడు చెప్తానండి. ఇక్కడ కూడా చిలకముక్కు పూలే, కాకపోతే ఇవి పింక్ కలరు, అవి వైట్ అండ్ పింక్ అనమాట. డిఫరెంట్గా ఉన్నాయని తెప్పించాను. మందారాలు, చిలకముక్కు పూలు, గులాబీలు, మేడ మీద డబల్ నందివర్ధనంలా ఉందండి. ఈ మొక్క పేరేంటో నాకు తెలియదు. నందివర్ధనంలోనే చిన్న పువ్వు వచ్చి డబల్ వచ్చిందనమాట. సో ఇవి ఇవన్నీ కూడా మేడ మీద పోస్తాయి. కింద గన్నేరు మొక్క, నెక్స్ట్ పసుపుల మొక్క, నందివర్ధన నార్మల్ది, ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ మందారాలు కూడా ఉన్నాయి. టెర్రస్ గార్డెన్ చేసేటప్పుడు ముదురాకులను తీయడం మస్ట్ అండ్ should అండి. ఎందుకంటే మొక్క పెరుగుతున్న కొద్దీ ఆకులు ఎక్కువగా ఎనర్జీని తీసుకుంటూ ఉంటాయి. అండ్ ముదురాకులు కూడా మొక్కకు ఉంచేసామనుకోండి, మనం వేసిన పెస్టిసైడ్ కానీ, పెస్టిసైడ్ అంటున్నాను, కంపోస్ట్ కానీ వాటర్ కానీ ఏవైనా సరే ఈ లెవెల్స్కే సరిపోతాయి. కాబట్టి కొంచెం ముదురాకులన్నింటినీ కూడా తీసేయాలి. ఇక్కడైతే తులసి మొక్కలు, కొంచెం ఆక్సిజన్ ప్లాంట్స్, సదాబహార్ అంటారండి అదొక మొక్క, పుదీనా, ఇవన్నీ ఉన్నాయన్నమాట. మధ్యలో కృష్ణయ్య ఉన్నాడు, మీకు కనిపించటం లేదు. ఈ మధ్యనంతా వంటల వీడియోలు చూపించి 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 మీకు బోర్ కొట్టుంటుంది. కాకపోతే ఇంకా పైకి వచ్చి మొక్కలకి నీళ్లు పోసేది కానీ, అసలు పైన కాసేపు కూర్చునేది కానీ, పూజ దగ్గర కూర్చునేది కానీ ఎక్కువ టైం అస్సలు కుదరలేదండి. అంత హడావిడి అయిపోయింది. ఇంకొక రెండు మూడు రోజుల్లో ఇది కూడా కొద్దిగా తగ్గుతుంది. అండ్ ఎండ వచ్చింది కాబట్టి పైకి వెళ్ళి హాయిగా మొక్కలన్నిటికీ కూడా నీళ్లు కొంచెం పోసేసి పువ్వులన్నీ ఏరుకొని వచ్చి ఇట్లా దీపానికైతే రెడీ అయ్యాను.
లేవగానే ఫస్ట్ చేసేది మొక్కలకి నీళ్లు పోయడం అండి. అంటే వాటర్ తాగేసి, టీ తాగేసి, వాకింగ్ చేసేసి చేసే పని మొక్కలకి నీళ్లు పోయడం. అప్పుడప్పుడు వీడియో షూట్ చేయాలి అనుకుంటే ఇట్లా స్నానం చేసేసి మొక్కలకి నీళ్లు పోసి అప్పుడు పూజ దగ్గర కూర్చుంటాను. లేకపోతే ముందైతే మొక్కలకి నీళ్లు పోసేస్తానండి. నాకు మొక్కలు ఏమైపోతాయేమో అని కొంచెం బెంగగా అనిపిస్తుంది. అంటే మాకు నీడ తక్కువ, ఎండ తక్కువ అండి. చుట్టూతా ఒకవైపు స్కూల్ అడ్డేస్తుంది, ఇంకోవైపు చెట్లు అడ్డేస్తాయి. వచ్చే ఒకే ఒక్క సైడ్కి ఇప్పుడైతే మాకు ఎండ అస్సలు రాదండి. మాది నార్త్ ఫేసింగ్ హౌస్ అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ చాలా ఎండ వచ్చేది. అప్పుడు అన్నీ కూడా పిచ్చి పిచ్చి మొక్కలన్నీ, టేకు మొక్కలు అవన్నీ కూడా చిన్న చిన్నవి ఉంటే నేను జస్ట్ కొమ్మలు కొట్టించడమో లేకపోతే ఏదైనా అలా చేశాను. కానీ అవి ముళ్ళ మొక్కలు కూడా అంతంత పెద్దవి అవుతాయని ఎక్స్పెక్ట్ చేయలేదండి. అక్కడ ఎవరు వేసింది లేదు, చేసింది లేదు. అవి గాలికి అలాగా వచ్చి అవి అలా పెరిగిపోయినాయి అనమాట. మాకు దూరంగా ఉన్నాయి కదా కొద్దిగా, మనం ఎందుకు అవి టచ్ చేయాలనుకున్నాము, కానీ అవే ఈరోజు ఇదయ్యాయి. అండ్ పక్క పక్కన ఉండే జంటలను అయితే ఎప్పటికప్పుడు నేను కొట్టిస్తూనే ఉంటానండి. సంవత్సరంలో ఒక మూడు నాలుగు సార్లైనా అవన్నీ తీయకపోతే మనం ఇంక ఇంట్లో ఉండలేమన్నమాట. పురుగులు, చీమలు, తేనెటీగలు, పాములు, తేళ్ళు అన్నీ వచ్చేస్తాయండి. కాకపోతే ఇప్పుడైతే తేళ్ళు కొంచెం తగ్గాయి, కానీ అప్పుడప్పుడు పాములు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. పైగా పుట్ట మన ఇంటికి చాలా దగ్గరండి. అండ్ మొన్నైతే పెద్ద తేనె పట్టు మన ఇంటికి వెస్ట్ వైపు పెట్టేసిందనమాట చెట్టు దగ్గర. దాన్ని పిల్లలు ఎవరో రాయితో డిస్టర్బ్ చేయడం వల్ల చాలా మందిని కరిచేసాయండి. అండ్ హాస్పిటలైజ్ కూడా అయ్యారు. ధూపం, దీపం, నైవేద్యం, గంధం, అక్షంతలు ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసిందేనండి. స్టెప్ బై స్టెప్ ఎవరికి ఏది గుర్తుంటే అట్లా చేసుకుంటాము. నేనైతే మాత్రం ఇవన్నిటికంటే ముందు మనసంతా కూడా దేవుడి మీదే ఉంటుందండి. ఈ టైంలో నేను వేరే ఇంకేది ఆలోచించను. నాకుండే ప్రతి కష్టాన్ని కూడా భగవంతుడి దగ్గరే పెడతాను. ఇప్పుడైతే కొంచెం డిప్రెసివ్ రోజులనే చెప్పాలి. ఎందుకంటే పిల్లలిద్దరూ కూడా హయ్యర్ ఎడ్యుకేషన్స్ కాబట్టి కొంచెం ఫైనాన్షియల్గా మనము నిలదొక్కుకోవాల్సిన అవసరం. అంటే చేసిన సేవింగ్స్, వెనకేసిన ఇవన్నీ కూడా ఒక స్టడీకి వచ్చేసరికి అయిపోతాయండి. ఏంటిది కూర్చుని తింటే కొండలైన ఇది అన్నట్లుగా ఎంత మన కోరికల్ని చంపుకొని కడుపు కట్టుకొని దాచినవైనా సరే ఒక్కోసారి మన ఇది బాగాలేదనుకోండి కొద్దిగా ఇబ్బందులు పాలవుతాము. అలా అనేసి అప్పులు అవి ఏం కాదండి, కొద్దిగా అడ్జస్ట్మెంట్ అవ్వాలి. లేదంటే గోల్డ్ పెట్టేసైనా కొంచెం డబ్బులు తెచ్చి చేయాలి. ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నామండి. సో ఎలా గడుస్తుంది ఏంటి ఇదంతా కూడా ఉన్నది. ఏది ఎలా ఉన్నా దేవుడి దగ్గర కూర్చున్నాను అంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఒక్క పనిలోనే లీనమైపోతానండి. ఈరోజైతే గార్డెన్లో చాలా పూలు వచ్చాయండి. నందివర్ధనము, నెక్స్ట్ అవేంటవి ఇందాక చెప్పాను పేరు, గన్నేరు పూలు, నెక్స్ట్ పసుపు పూలు చాలా ఎక్కువ విడాయి. పారిజాతం కూడా విడేయండి. దేవుణ్ణి అలంకరిస్తే ఎంత బాగా అనిపించిందో. ఈ మధ్యన వర్షాల వల్ల కొంచెం పూలు లేవండి. బయట పూలు ఎవరు ఉంచరనమాట. ఎవరు అంటే ఒకరిద్దరేలండి, ఎక్కువ మంది కాదు. కాకపోతే వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. అందుకనేసి నిన్న లక్కీగా అన్ని పూలు ఉన్నాయి. ఇంకంతేనండి, చక్కగా అలంకరించుకొని. అలంకారం అంటే ఏమీ లేదండి, విగ్రహాల అలంకారం ఒక్క పువ్వు పెట్టినా కూడా ప్రాణం వచ్చేసినట్లే ఉంటుంది వాటికి. అండ్ ఈ మాత్రం పూలు పెడితేనే ఎంతో నిండుగా అనిపిస్తుందండి. ఇక్కడైతే శివయ్య, లక్ష్మీదేవి, నెక్స్ట్ గణపతిని పెట్టుకున్నాను. అండ్ ఎప్పటికప్పుడు దీపపు కుందుల్ని మూడు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి తోముతూ ఉంటానండి. మరి అసలు జిడ్డుగా లేకపోతే వెట్ వైప్స్ ఉంటాయి కదండి, వాటితో క్లీన్ చేస్తాను. వాటికి కొంచెం లిక్విడ్ సోప్ ఉంటుంది కదండి, సో ముందు వాటర్తో క్లీన్ చేసి ఆ తర్వాత వెట్ వైప్స్తో క్లీన్ చేసేస్తాను. ఏ మాత్రం కలర్ తగ్గింది కుందు అక్కడ అనిపించగానే తోమేస్తానండి. నా దగ్గర చాలా సెట్లు ఉన్నాయి. కాకపోతే అన్నీ తీసుకుని ప్రతిరోజు పూజని ఒక హడావిడిగా కాకుండా కొంచెం నిదానంగా ఉన్న దాంట్లో చేయాలనేది నాకు ఇష్టం అన్నమాట. అండ్ చెంబులు అవి అంటారా, నా దగ్గర అవి కూడా సెట్లు ఉన్నాయి, ఎప్పటికప్పుడు తోమేస్తూ ఉంటాను. కుందులను కూడా తోముతానండి. కాకపోతే ఇక్కడైతే ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసేసి ఆ తర్వాత వెట్ వైప్స్ తోటి క్లీన్ చేసేసి పెట్టేశాను. ఈరోజు నార్మల్గా అయితే ఏమాత్రం జిడ్డుగా ఇంకా అనిపించిందంటే వెంటనే విమ్ బార్ ఉంటుంది కదండి లిక్విడ్ది, విమ్ లిక్విడ్, దాంతోనే అక్కడే క్లీన్ చేసేస్తానండి. ఏది ఏమైనా పూజ చేసిన ఆ కాసంతసేపు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇల్లంతా కూడా ఒకలాంటి పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుంది అండ్ కలకల్లాడిపోతున్నట్లు ఉంటుందండి. నాకైతే మాత్రం ఇక్కడ కూర్చునే ఈ సమయం చాలా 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 ప్రీషియస్ అండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా నందివర్ధనాలు, గరుడు గరుడు పూలు కదా బాబా, ఏంటవి పేరు, గరుడవర్ధనమా లేకపోతే బొడ్డుమల్లి అంటారు, ఏమంటారో నాకు తెలియదు. సో ఇవన్నీ కూడా ఎంత అందంగా కనిపిస్తున్నదో. నేనైతే ఇప్పుడు కొంచెం లేట్గానే దీపం పెడుతున్నానండి. కాకపోతే నిన్న లక్ష్మీవారం కాబట్టి కొంచెం ఎర్లీగా పెట్టాను, అలా అనేసి వెలుతురు వచ్చేసిందిలేండి. కాకపోతే ప్రతిరోజు దీపం పెడతానండి, ఎప్పుడైనా మిస్ అవుతాను. ఒకవేళ మార్నింగ్ అవ్వకపోతే ఈవినింగ్ అయినా సరే ప్రశాంతంగా కూర్చుంటాను. ఒకవేళ ఎక్కువ పని ఉన్నదనుకోండి గబగబగా దీపం పెట్టేసి వేరే పని మీదకి వెళ్ళిపోతాను. ఎందుకంటే అప్పుడు స్తోత్రాలు చదవటం కానీ, నేను చాలా వరకు ఎక్కువ స్తోత్రాలే చదువుకుంటానండి, నాకు అలా ఇష్టము. గార్డెన్ వర్క్, పూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత టిఫిన్ సెక్షన్కి వచ్చాను. కొంచెం ఇడ్లీ పెట్టేసి పలుకుల చట్నీకి రెడీ చేసేసి ఆ తర్వాత నాకు టీ పెట్టుకున్నాను అనమాట. టిఫిన్కి ముందు ఒకసారి టీ తాగాను అనుకోండి, ఆ రోజు ఫ్రెష్గా స్టార్ట్ అయినట్లు అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఒక పూజ చేసాము అంటే కొద్దిగా వంటకి అరేంజ్ చేసుకొని, మొక్కలకి నీళ్లు పోసుకొని, దీపం పెట్టుకొని, ఆ ముందుకే ఇల్లంతా క్లీన్ చేసుకొని, కొద్దిగా గిన్నెలు ఏమైనా ఉంటే హెల్పర్కి వేసేసి తనే వేసుకుంటుందండి. ఇవన్నీ కూడా అయిపోవడం వల్ల చాలా హాయిగా అనిపిస్తుంది. ఈ టైంలో ఒక టీ తాగామనుకోండి ఎంతో బాగుంటుంది. నేనైతే నిన్న టిఫిన్ సెక్షన్ టీ అయిపోయిన తర్వాత నా బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నానండి. మొన్న సాయంత్రం కట్ చేశాను కదా, అది కుట్టేశాను. కుట్టేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వంటకి వచ్చానన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే పని అనేది నాకు ఒక షెడ్యూల్లో ఉంటుందండి. దేని తర్వాత ఏం చేయాలి ఇదంతా కూడా నేను ముందు రోజే ప్లాన్ చేసుకుంటాను. అండ్ పది నుంచి పన్నెండు వరకు ఏదైనా బ్లౌజ్ కుట్టడానికి కానీ, లేకపోతే నా హాబీ మీద పెడతాను, లేదా మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు అట్లనే పెడతాను. గార్డెనింగ్ అది అంటారా, ఉదయాన్న లేదా సాయంత్రం ఇది కంపల్సరీ. అండ్ మధ్యలో వంట కానీ, టిఫిన్ సెక్షన్లు కానీ, టీలు కానీ, పాలు కానీ, నీళ్ళు కానీ ఏవైనా సరే ఇవన్నీ ఉంటాయి. అండ్ బట్టలు ఎప్పుడూ వారానికి ఒకరోజు ఉతికేదాన్ని. ఈ మధ్యన కొంచెం ఎక్కువగానే ఉతికాను. కాకపోతే మళ్ళీ మనం స్టార్ట్ చేసిన వేళ విశేషం విశేషమేమో కానీ వర్షం పడిపోయిందనమాట. తుఫాన్ వల్ల కొంచెం బట్టలన్నీ కూడా మళ్ళీ పేరుకుండిపోయి, కాకపోతే బాబుకి సర్దాల్సినవన్నీ కూడా మేము సర్దేస్తున్నాం కాబట్టి పెద్ద హడావిడి లేదండి. పైగా ఈరోజు ఇంకా ఇంకొక పని ఉన్నదండి. నా దగ్గర మైక్ తీసుకున్నాను, బోయా మైక్. అది బాగానే ఉంటుంది కానీ వైర్తో ఉన్నది. బో వైర్లెస్తో ఒక మైక్ తీసుకున్నాను. అది ప్రాపర్గా సౌండ్ రావట్లేదన్నమాట. దాన్ని తీసుకుని తీసుకుని అయితే ఆరు నెలలు అయిందండి. కాకపోతే యూస్ చేసినప్పుడల్లా కూడా వాయిస్ డిఫరెంట్గా వచ్చేస్తుంది, ఎక్కువ సౌండ్ వచ్చేస్తుంది. అందుకని ఒకసారి నా ల్యాప్టాప్, ఫోను, మైక్ ఇవన్నీ కూడా తీసుకొని ఏమంటారు కంప్యూటర్స్ స్టోర్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు చేశారు కానీ అవ్వలేదండి. ఒక మౌస్ మాత్రం తెచ్చుకున్నాను వెళ్ళి, అంటే షాపింగ్ కూడా వెళ్ళాను. కొద్దిగా రిపేర్ వర్క్లు అవి ఉండి, ఆ తర్వాత కొద్దిగా బ్యాంక్ వెళ్ళాను పని ఉండి. ఇవన్నీ కూడా అయినాయండి. కొంచెం ఇంట్లో గ్రాసరీ కూడా లేదు, అది మా వారికి చెప్పాను. అవుతుంటాయండి పనులు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒకటి అవుతూనే ఉంటాయి. ఇప్పుడిప్పుడే ఎండ వచ్చింది కాబట్టి కొంచెం హుషారుగా ఉందండి. లేకపోతే ఈ మధ్యన ఉన్న టెన్షన్కి, ఈ తుఫాన్కి ఇంట్లో ఎలా ఉందంటే అలా ఉంది. నెక్స్ట్ వర్షం కానీ అలా పడుతూ ఉంటే ఇల్లంతా కూడా ఒకలాంటి మీకు ఆ వెట్నెస్ తెలుస్తుందండి. ఏం చేసినా కూడా ఇల్లంతా కూడా చెమ్మ చెమ్మగా అనిపిస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది. సో అందుకని నిన్న మొత్తం గచ్చులన్నీ కూడా ఒత్తించి ధూప్ స్టిక్ ఏమంటారు గుగ్గిలం, సాంబ్రాణి ధూపం అవన్నీ కూడా వేశాను. కాకపోతే అన్నీ షూట్ చేయలేదండి. ఎందుకంటే ఉదయం నుంచి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక వర్క్ అయితే ఉంటూనే ఉంటుంది. అలా అనేసి టీవీ చూడడము, లేకపోతే పుస్తకాలు చదవడం ఇలాంటివి మానను. పైగా నేను ఏదైనా చెప్పాలి అనుకుంటే దానికి సంబంధించి నోట్స్ కూడా రాసుకుంటాను. నాకంటూ కొంత టైం పెట్టుకుంటాను. ఇక్కడైతే బ్లౌజ్ కుట్టిన తర్వాత బ్లౌజ్ కుట్టడమే కాదండి, దాని తాలూకా కత్తిరింపులు, దారాలు, చిన్న చిన్న మొక్కలు ఇవన్నీ కూడా ఇల్లంతా కూడా అయిపోతాయి. సో అవన్నీ కూడా మళ్ళీ ఎక్కడికక్కడ తీసేసుకుని మిషన్లో మిషన్లో ఆయిల్ వేసేసి, మళ్ళీ దాని తాలూకా ఆ రబ్బర్ బ్యాండ్ ఉంది కదండి, దాన్ని కూడా తీసేసి మళ్ళీ మూత పెట్టేసి మిషన్ తుడిచేసి దాన్ని ఒక పక్కకు పెట్టేశాను.
ఈ పనికి ఎంత ఖర్చు అవుద్దో బయట ఒక లైనింగ్ బ్లౌజ్ కుట్టడానికి ఆ రేటు తెలుసుకున్నానండి. రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఛార్జ్ చేస్తున్నారంట. సో నేను ఒక రెండు వందలు తీసి పక్కన పెట్టుకున్నాను. తీస్తానండి, ఖచ్చితంగా తీస్తాను. ఎందుకంటే నేను ఎంతో కష్టపడతాను. అందులో అట్లీస్ట్ ఒక హాఫ్ వరకు అయినా సరే నేను అమౌంట్ తీసాను అనుకోండి, ఇంట్లో ఒక బడ్జెట్ ఉంటుంది. లేకపోతే అన్నీ కూడా మన సర్వీస్ లాగే ఉంటుంది, లాస్ట్కి ఖాళీగా ఉన్నట్లుగా అనిపిస్తుంది, ఒకరితో అనిపించుకోవాలి. సో నాకు అలా ఇష్టం ఉండదు. అండ్ ఇంకా ఆలోచిస్తున్నానండి, న్యూ ఇయర్ నుంచి మొత్తం కంప్లీట్గా నా వర్క్ నేనే చేసుకుందాము ఇంట్లోదని. ఎందుకంటే ఈ మధ్యన కొంచెం హెల్త్ కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుంది. ఎంత మనం వర్కౌట్ చేసేసినా, వాకింగ్ చేసేసినా వాటికంటే కూడా మన ఇంటిని మన చేతుల్లోకి తీసుకుని వర్క్ చేయడం అనేది చాలా హాయిగా ఉంటుందండి. నాకు అలా ఇష్టం. అందుకని హెల్పర్ని ఒక పూట మాత్రమే రమ్మని రిమైనింగ్ వర్క్ అంతా కూడా నేను చేసుకుందామని డిసైడ్ అయ్యాను. చుట్టుపక్కల అయితే చాలా డిస్టర్బింగ్గా ఉందండి. మరి మీకు మైక్లో ఎలా వినిపిస్తుందో నాకు తెలియదు. ఒకవేళ ఏమైనా సౌండ్స్ వినిపిస్తే I'm very sorry అండి. ఇక్కడైతే మొత్తం ఇదంతా కూడా చిన్న చిన్న క్లాత్లన్నీ క్లీన్ చేసేసి అవన్నీ కూడా డస్ట్బిన్లో వేసేసి, బ్లౌజ్ కట్ చేయడము అప్పుడు కూడా కొంత వర్క్ అవుతుంది, బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు కూడా వర్క్ ఉంటుందండి. ముందు వెనక వర్క్ ఉంటుందండి. అంటే ఒక బ్లౌజ్ని తీసుకురావాలి, లైనింగ్ తడపాలి, ఐరన్ చేయాలి, కటింగ్ చేసుకోవాలి, అప్పుడు క్లాత్లు ఎత్తి పెట్టాలి, ఆ తర్వాత దానికి గమ్తో అతికించాలి, మళ్ళీ ఐరన్ చేయాలి, ఆ తర్వాత మిషన్ మీదకి తీసుకొని వచ్చి కుట్టాలి. ఇక్కడ కూడా చాలా రఫ్ వర్క్, అంటే చిన్న చిన్న క్లాత్లు ఇవన్నీ కూడా పడుతుంటే ఇవి కానీ క్లీన్ చేయలేదనుకోండి ఇల్లంతా కూడా ఒకలాంటి చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. సో ఒకసారి అదంతా క్లీన్ చేసి అప్పుడు ఇప్పటికి టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిందండి. సో మధ్య మధ్యలో టీలు పెట్టినవి ఇవన్నీ కూడా ఆ టీ పౌడర్ అంతా కడిగేసి మొక్కల కోసం తీసాను. మిగిలిపోయిన ఇడ్లీని ఆ చట్నీలో వేసాను. ఆ తర్వాత ఇది కడిగేసి ఇడ్లీ గుత్తులన్నీ కూడా నానబెట్టేసి అప్పుడు వంట చేసిన తర్వాత అవి తోమానండి. బయట వైర్ల మీద అయితే చాలా బట్టలు ఉన్నాయండి. అవన్నీ కూడా తీసి తిరగేసి మడతలు వేయాలి, కొన్ని ఐరన్ చేయాలి. అలానే బాబుకు సర్దుతున్నాం కదండి, ఆ బట్టలన్నింటినీ కూడా కొన్ని వాడికి పంపించాల్సిన వేరుగా, ఇంట్లో రిమైనింగ్ వాడు ఒక ఆరు నెలలు ఉండడు కాబట్టి, ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో నాలుగు నెలల్లో నాకు తెలియదు, మొత్తానికైతే ఆరు నెలలు అనుకుని వెళ్ళాడు కాబట్టి అవన్నీ బట్టలు కూడా నీట్గా ప్రెస్ చేసేసి బ్రీఫ్ కేసులోనే అందులోనే పెట్టేసామనుకోండి, నాఫ్తలిన్ గోళీలు వేసేసి మళ్ళీ వాడు వచ్చేసరికి చక్కగా ఉంటాయి. ఎందుకంటే వాడి షెల్ఫ్ ఓపెన్ చేయకపోతే మళ్ళీ చెమ్మ పట్టడము, మావి వుడెన్ కబోర్డ్స్ అండి. సో అవి యూజ్ చేయలేదనుకోండి, గాలి వెలుతురు రాకపోతే అవి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని నాఫ్తలిన్ గోల్స్ వేసేసి ఒకసారి ఆ షెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేసేసి పేపర్ వేసేసి ఆ బట్టలన్నీ కూడా పెట్టాలి. ఇంట్లో సర్దాల్సినవి చాలా ఉన్నాయండి. నెక్స్ట్ దుప్పట్లు, బెడ్షీట్లు ఇవన్నీ కూడా ఒకసారి ఉతకాలి. ప్రతిరోజు తుడుస్తున్నాం, తోముతున్నాం, వండుతున్నామంటే ఇవన్నీ కూడా ఇవి రెగ్యులర్గా చేయాల్సినవి. అండ్ బెడ్షీట్లు, కర్టెన్స్, పిల్లో కవర్లు మార్చటము, నెక్స్ట్ కబోర్డ్ సర్దడం, ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ అండి. ఇక్కడ మా షింక్ గురించి ఒక సిస్టర్ అన్నారనమాట, ముందైతే అదే ఉండేది తల్లి, అది దాబమని పడిపోయింది, <laughs> చాలా సంవత్సరాలు ఉన్నది. ఆ తర్వాత దాన్ని ఎలా సెట్ చేయాలో తెలియక అక్కడ అవ్వక దా స్టీల్ది తీసుకొని వచ్చి పెట్టామన్నమాట. అండ్ మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున ధన్యవాదాలండి. చాలామంది మెసేజెస్ నేను చదువుతున్నాను, సొల్యూషన్ తప్పకుండా చెప్తానండి. ఒకరోజు మీరు పెట్టిన రిప్ మెసేజ్ కామెంట్స్కే నేను రిప్లై ఇస్తూ ఒక వీడియో చేస్తానండి. అందులో ఆల్మోస్ట్ మన సిస్టర్స్ అందరి తాలూకా ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒక్కసారి మనం కలిసి మాట్లాడుకుందాము. ఆ తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే అప్పుడు చూద్దాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రాబ్లమ్స్ లేని ఇల్లు కానీ మనిషి కానీ ఉండరు. కాకపోతే మనం దాన్ని ఎలా